మైనింగ్ కింగ్ Gali Janardhan తనయుడు కిరీటి ఇటీవలే `జూనియర్' సినిమాతో లాంచ్ అయిన సంగతి తెలిసిందే. తొలి సినిమాతోనే విమర్శకుల ప్రశంసలందుకున్నాడు. నటుడిగా పాసయ్యాడు. డాన్సులతో ఇరగదీశాడు. మేకింగ్ వీడియోలతో కిరీటి కష్టం బయట పడింది. సినిమాలంటే ఎంత ఫ్యాషన్గా ఉన్నాడు అన్నది మేకింగ్ వీడియోలతోనే ప్రూవ్ అయింది. నటుడిగా మరింత మెరుగుపడాలి. కంటెంట్ ఉన్న సినిమాలు పడితే స్టార్ అవ్వడం కిరీటికి పెద్ద కష్టమేమీ కాదు. డెబ్యూతోనే ప్రేక్షకుల్లో పర్వాలేదనిపించాడు. ఈ నేపథ్యంలో కిరీటి తర్వాత స్టెప్ ఎలా ఉంటుంది అన్నది ఆసక్తికరం. రెండవ సినిమా ఏ డైరెక్టర్తో చేస్తాడు, ఎలాంటి కంటెంట్తో వస్తాడు అన్నది చూడాలి. నటుడిగా కొనసాగే అవకాశాలు కిరీటిలో పుష్కలంగా కనిపిస్తున్నాయి. అతడిలో కష్టపడే తత్వం ఉంది. `జూనియర్' యాక్షన్ సన్నివేశాల కోసం ఎలాంటి డూప్, రోప్ లేకుండానే నటించాడు. నటుడికి ఇదంత ఈజీ కాదు. ఎంతో రిస్క్తో కూడుకున్న పనే. ఎంతో ఫ్యాషన్ ఉంటే తప్ప చేయలేని పనిని సాధ్యం చేసి చూపించాడు. ఆర్థికంగా కిరీటి స్ట్రాంగ్, అందులో ఎలాంటి డౌట్ లేదు. అవసరమైతే తానే నిర్మాతగా మారిపోతాడు. అంతటి సమర్థవంతుడు, సత్తా ఉన్నవాడు. తనయుడి కోసం జనార్దన్ కూడా ఎంతైనా ఖర్చు చేసే అవకాశం ఉన్నవారు. కాబట్టి కిరీటి చేయాల్సిందల్లా మంచి దర్శకుడిని వెతికి పట్టుకోవడమే. సరైన కథ మేకర్ దొరికితే కిరీటి వేగంగా షైన్ అవుతాడు. బ్యాకెండ్లో వారాహి బ్యానర్ ఎలాగూ ఉంది. రాజమౌళి సహకారం కూడా ఉంటుంది. జూనియర్ సినిమాకు పాన్ ఇండియా సంచలనం రాజమౌళి గెస్ట్గా రావడం చాలా వరకు కలిసొచ్చింది. సినిమాకు కోట్ల రూపాయల పబ్లిసిటీ దక్కింది. కన్నడ, తెలుగు కనెక్షన్ ఉన్న నటుడు, బళ్ళారి వాస్తవ్యుడు కాబట్టి రెండు భాషల్లోనూ కిరీటికి కలిసొస్తుంది. టాలీవుడ్లో కాంపిటీషన్ టఫ్గా ఉన్నా కష్టపడే స్వభావం ఉన్న వాడు కాబట్టి సక్సెస్కి అవకాశముంది. కన్నడ పరిశ్రమ కూడా ఇప్పుడు పాన్ ఇండియాని ఏల్తోంది. అక్కడ సక్సెస్ అయినా కిరీటికి మంచి భవిష్యత్ ఉంటుంది.